హలో, నేను మీ శేషరావు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తుఫాన్లు కొత్త ఏమీ కాదు, ప్రత్యేకించి కోస్తా తీరానికి కొత్త ఏమీ కాదు. దివిసీమ తుఫాన్ దగ్గర నుంచి హుదూద్ వరకు ఎదుర్కొంది. అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా అనేకమైనటువంటి తుఫాన్లు చూశారు. ఆ తుఫాన్లో ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరగకుండా ముందస్తు చర్యలు తీసుకున్నటువంటి అనుభవం ఆయనకుంది. అందుకే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు రియల్ టైం గవర్నెన్స్ ద్వారా ఎక్కడెక్కడ ఎంత వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది, ఎక్కడ ఎంత స్పీడ్ తోటి గాలి వీచే అవకాశం ఉంది, సురక్షిత ప్రాంతాలకు ఎక్కడున్నటువంటి ప్రజలను తరలించాలి, వీటన్నిటి మీద స్పష్టమైనటువంటి క్లారిటీ ఉంది. అందుకే డిజాస్టర్ మేనేజ్మెంట్కి క్లియర్ కట్ డైరెక్షన్స్ ఆయన ఇవ్వడం జరిగింది. రాబోయేటువంటి 4-5 రోజుల్లో ఆయా ప్రాంతాల్లో ఎలా ఉండబోతుంది వాతావరణం, రెయిన్ఫాల్ ఏ విధంగా ఉండబోతుంది అనే దాని మీద ఒక చార్ట్ రిలీజ్ చేసింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఆ చార్ట్ని బేస్ చేసుకొని ఆయా ప్రాంతాల్లో ఉండేటువంటి ప్రజలు జాగ్రత్తగా ఉండాలి. వీలున్నంత వరకు ప్రాణ నష్టం జరగకుండా, ఆస్తి నష్టం పెద్ద స్థాయిలో జరగకుండా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జాగ్రత్తలు తీసుకుంటూ ఉంది. ఒకవైపు లోకేష్, మరొకవైపు చంద్రబాబు నాయుడు గారు, ఇద్దరు కూడా మానిటర్ చేస్తూ ఉన్నారు. నిరంతరం 24/7 మానిటర్ చేస్తూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని సురక్షితంగా ఉంచడానికి, ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి ప్రజల ఆస్తులని వీలున్నంత వరకు కాపాడటానికి, తుఫాన్ నుంచి బయట వేయటానికి మెంథానీ తుఫాన్ దీనికి పేరు పెట్టారు. ఇది థాయిలాండ్ సంబంధించినటువంటి పదం. దాని అర్థం సువాసనతో కూడినటువంటి పువ్వు, లేదంటే మంచి పండు. ఇది వాళ్ళ తుఫాన్కి పెట్టినటువంటి పేరు. సాధారణంగా తుఫాన్లకి పేరు పెడుతుంటారు ఏదో ఒకటి. మరి ఎందుకు పెడుతుంటారు ఇలాంటి పేర్లు అని అంటే, ఒకే బేసిన్లో ఒకేసారి ఒకటి కంటే ఎక్కువగా తుఫాన్లు క్రియేట్ అయినప్పుడు కన్ఫ్యూజన్ లేకుండా ఉండటానికి మాత్రమే ఇలాంటి పేర్లు పెడుతూ ఉంటారు. ఇప్పుడు తాజాగా వచ్చినటువంటి తుఫాన్ని మెంథని తుఫాన్ అంటున్నారు. గతంలో మనం విశాఖలో హుదూద్ చూసాం, ఇప్పుడు మెంథని తుఫాన్ అంటున్నారు. సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ మెంథని తుఫాన్ కారణంగా ఎక్కడెక్కడ ఎలాంటి పరిస్థితి ఉంటుంది, రెడ్ అలర్ట్ ఎక్కడ, అలాగే ఆరెంజ్ అలర్ట్ ఎక్కడ, గ్రీన్ అలర్ట్ ఎక్కడ అనేది చాలా క్లియర్గా చెప్పారు. అది నేను మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. దాన్ని బట్టి మీరు క్లియర్గా ముందు జాగ్రత్తలు మీరు కూడా తీసుకోవాలి, ప్రజలు కూడా. కేవలం ప్రభుత్వ అధికారులే అన్నీ చెయ్యాలంటే చెయ్యలేరు, వాళ్ళకి సహకరించాలి. మీరు సహకరించాలంటే స్వచ్ఛందంగా మీరు కూడా సమాచారాన్ని తెలుసుకొని దాన్ని బట్టి మీరు మూమెంట్స్ ఉండాలి, అవసరమైతే సురక్షిత ప్రాంతాలకు వెళ్ళాలి. సో ఆ మ్యాప్ ప్రకారం ఇది మ్యాప్, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విడుదల చేసినటువంటి మ్యాప్ ఇది. Andhra Pradesh state disaster management authority, revenue disaster management department, government of Andhra Pradesh, Andhra Pradesh weather outlook 5 days forecast. 5 డేస్కి ముందుగానే ఇచ్చింది. రాబోయేటువంటి 5 డేస్లో ఆంధ్రప్రదేశ్లో ఆయా ప్రాంతాల్లో ఎలా ఉండబోతుంది అనేది డిస్టిక్ వైజ్ ఇచ్చారు. మొత్తం ఇప్పుడు 26 జిల్లాలు. యాక్చువల్గా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో విడిపోయిన తర్వాత ఇప్పుడు 13 జిల్లాలు ఉమ్మడి జిల్లాలు యాక్చువల్గా అయితే ఆంధ్రప్రదేశ్లో, వాటిని 26 జిల్లాలు చేశారు. 26 జిల్లాల ప్రకారం ఇచ్చారు. సో ఇక్కడ శ్రీకాకుళం 26వ తారీఖున లైట్ టు మోడరేట్, అంటే స్వల్పంతో కూడి మధ్యస్థంగా ఉండేటువంటి అవకాశం ఉంది. ఇది 26వ తారీఖు. 27 హెవీ, అంటే ఇవాళ హెవీగా ఉండేటువంటి అవకాశం ఇచ్చారు. 28 అంటే రేపు very heavy to extremely heavy, తీవ్రతతో కూడినటువంటి లేదా అత్యంత తీవ్రతతో కూడినటువంటి హెవీ రెయిన్ ఫాల్స్ శ్రీకాకుళం జిల్లాలో ఉండే అవకాశం ఉంది. 29 కూడా అలాంటి సిచ్యువేషనే ఉంది. ఇక 30వ తారీఖు, 29 నుంచి 30వ తారీఖు మోడరేట్ టు హెవీ, అంటే మధ్యస్థం నుంచి ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. అంటే సో శ్రీకాకుళం జిల్లా వాళ్ళు 30వ తారీఖు వరకు అలర్ట్గా ఉండాలి. విజయనగరంలో హెవీ ఉంది, ఇవాళ హెవీ రెయిన్ ఉంది, సేమ్ శ్రీకాకుళంలో ఉన్నట్టు. ఇక మొత్తం ఉత్తరాంధ్రలో ఆల్మోస్ట్ అదే పరిస్థితి ఉంది. 27వ తారీఖు నుంచి 27, 28, 29, 30 తారీఖులో ఆల్మోస్ట్ అదే పరిస్థితి ఉంది. ఇక అల్లూరి సీతారామరాజు జిల్లాలో మాత్రం కొద్దిగా మోడరేట్, 30వ తారీఖు మోడరేట్ ఉంది. విశాఖపట్నం, అనకాపల్లి, అలాగే కాకినాడ, ఇక్కడే తీరం దాటే అవకాశం ఉంది అంటున్నారు. మచిలీపట్నం కాకినాడ మధ్యలో తీరం దాటే అవకాశం ఉంది మెంథాని తుఫాన్ అనేది అని చెప్పి చెప్తున్నారు ఇప్పటివరకు యాజ్ ఆఫ్ now. ఎందుకనంటే వాయుగుండం నుంచి తుఫాన్ రూపంలోకి మంగళవారం రోజు ఉదయం మారే అవకాశం ఉంది. మంగళవారం అది ఎటు మూవ్ అవుతుంది అనేది యాక్యురేట్గా చెప్పగలరు. మంగళవారం తీరం దాటుతుందా లేదా అనేది. బట్ తుఫాన్గా మారుతుంది, వాయుగుండం నుంచి తుఫాన్, అల్పపీడనం వాయుగుండం, వాయుగుండం నుంచి తుఫాను, తుఫాన్గా మారే అవకాశం ఉంది మంగళవారం రోజు. అంటే మరి కొన్ని గంటల్లో తుఫాన్గా మారి అది హెవీ రెయిన్స్ అలాగే గాలులు వీచే అవకాశం ఉంది. ఇక్కడ కాకినాడ సేమ్ అదే పరిస్థితి ఉంది. Konaseema, east Godavari, west Godavari heavy rains 28, 29 తారీఖులో heavy, extremely heavy. West Godavari చూడండి ఇక్కడ దాకా ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు ఇక్కడ వరకు హెవీ అండ్ వెరీ హెవీ ఉన్నాయి. ఏది 29వ తారీఖు దాకా, 28, 29 తారీఖు దాకా, 30 తారీఖు లైట్ టు మోడరేట్ ఉండే అవకాశం. అందుకే ప్రభుత్వం చాలా క్లియర్గా చెప్పింది, అత్యవసర పనులుంటే తప్ప మీరు ఇళ్లలో నుంచి ఎవ్వరూ బయటకు రావద్దు, ప్రయాణాలు అసలు పెట్టుకోవద్దు అని చెప్పి చాలా క్లియర్గా చెప్పింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ప్రభుత్వం ఇచ్చేటువంటి ఆదేశాలని, హెచ్చరికల్ని ఖచ్చితంగా పాటించాలి. అప్పుడే ప్రాణ ఆస్తి నష్టం నుంచి బయటపడే అవకాశం ఉంది. ఇక ప్రకాశంలో హెవీ రైన్ఫాల్ 27వ తారీఖు హెవీ టు వెరీ హెవీ ఉంది. అలాగే 29, 28వ తారీఖు కూడా అదే పరిస్థితి. 29 హెవీ రైన్ ఉంది, 30వ తారీఖు లైట్ ఉంది. ఇక నెల్లూరు వచ్చేసి హెవీ టు వెరీ హెవీ ఉంది. నెల్లూరు కూడా హెవీ ఉంది. సో అంటే మనకి ఈ చార్ట్ చూస్తే శ్రీకాకుళం జిల్లా నుంచి ప్రకాశం, నెల్లూరు, కర్నూలు, నంద్యాల ఇక్కడ వరకు రేపంతా కూడా heavy and very heavy rains ఉంటాయి. ఆ తర్వాత హెవీ రైన్స్ ఉంటాయి 29వ తారీఖు కూడా. సో 28, 29 తారీఖులో చాలా జాగ్రత్తగా ఉండాలి, అంటే రేపు ఎల్లుండి. ఇంకా నంద్యాల, అనంతపురంలో మోడరేట్ ఉంది ఇవాళ, హెవీ రైన్ రేపు ఉంది, అలాగే హెవీ 29వ తారీఖు కూడా ఉంది. ఇక శ్రీ సత్యసాయి జిల్లా సేమ్ అదే సిచ్యువేషన్ ఉంది, ఇవాళ మోడరేట్ ఉంది, ఇవాళ హెవీ ఉంది రేపు, ఎల్లుండి మోడరేట్ ఉంది, ఆ తర్వాత లైట్ మోడరేట్ ఉంది. వైఎస్ఆర్ కడప జిల్లా, కడప జిల్లాలో రేపు హెవీ టు వెరీ హెవీ ఉండే అవకాశం ఉంది, ఎల్లుండి మోడరేట్ ఉంది, తర్వాత లైట్ అండ్ మోడరేట్. సో అన్నమయ్య జిల్లాలో ఇవాళ మోడరేటు, రేపు హెవీ రెయిన్ ఉండే అవకాశం ఉంది, మోడరేటు ఎల్లుండి, అలాగే లైట్ టు మోడరేట్ ఉంది. సో చిత్తూరు జిల్లాలో ఇవాళ హెవీ రెయిన్స్ ఉన్నాయి, రేపు హెవీ రెయిన్స్ ఉన్నాయి, ఎల్లుండి మోడరేటు అంటే మధ్యస్థంగా ఉండే అవకాశం ఉంది. ఇప్పుడు 30వ తారీఖున స్వల్పంతో కూడిన స్వల్పం లేదా మధ్యస్థంగా ఉండే అవకాశం ఉంది. ఇక తిరుపతిలో హెవీ ఉంది ఇవాళ, రేపు హెవీ నుంచి వెరీ హెవీ ఉండే అవకాశం ఉంది. అంటే హెవీ అంటే గరిష్టంగా ఉండే అవకాశం ఉంది హెవీ రైన్స్. ఎల్లుండి 29వ తారీఖు మోడరేటు, సో 30వ తారీఖున లైట్ మోడరేటు. సో ఇక్కడ ఇచ్చాడు నో రెయిన్, రెయిన్ ఎక్కడంటే వెరీ లైట్ అంటే ఎంత అంటే ఇచ్చాడు ఇక్కడ చూడండి, మోడరేటు, లైట్, వెరీ లైట్ ఇచ్చారు, దానికి ఇండికేషన్ ఇచ్చారు. వెరీ లైట్ అంటే అత్యల్పంగా అని అంటే 0.1 నుంచి 2.4 మిల్లీమీటర్స్ గురించి అవకాశం ఉందని ఇచ్చాడు. లైట్ అనేటప్పటికి వెరీ లైట్ ఏమో 0.1 to 1.4 millimetres, 2.4 millimetres. Light అనేటప్పటికి ఇక్కడ లైట్ మోడరేట్ అన్నాడు కదా, అందుకు ఇచ్చాడు. లైట్ అనేటప్పటికి 2.5 to 15.5 millimetres ఉండే అవకాశం ఉంది. ఇది లైట్ అంటే. ఇక హెవీ అనేటప్పటికి ఇక్కడ చూడండి, హెవీ కలర్ ఇచ్చాడు, రోజ్ కలర్. సో హెవీ అనేటప్పటికి 64.5 to 115 అంటే 115.5 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. ఇక వెరీ హెవీ, ఇక్కడ చూడండి వెరీ హెవీ, ఎక్స్ట్రీమ్లీ అంటే అసలు క్యాల్కులేట్ చేయలేము, అంత పెద్ద ఎత్తున వర్షం కురవబోతుంది, కుండపోత వర్షం అంటాం కదా, అలా కురవబోతుంది. ఇక్కడ వెరీ హెవీ అనేటప్పటికి 115 నుంచి 204 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది రేపు ఎల్లుండి. ఇక ఎక్స్ట్రీమ్లీ హెవీ అంటే 204 మిల్లీమీటర్లు కన్నా ఎక్కువ వర్షపాతం నమోదవుతాన్ని ఎక్స్ట్రీమ్లీ హెవీ అంటారు. సో కాబట్టి ఎక్స్ట్రీమ్లీ హెవీ రేపు ఎల్లుండు మీకు శ్రీకాకుళం నుంచి నెల్లూరు దాకా నీకు రేపు ఎల్లుండి ఎక్స్ట్రీమ్లీ అంటే అత్యధికంగా కుండపోత వర్షం అంటారు కదా, ఆకాశానికి చిల్లుబడింది అంటారు, ఆ టైప్లో వర్షం కురవబోతుంది. సో కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండాలి. గవర్నమెంట్ కూడా జాగ్రత్తలు తీసుకుంది, బట్ మీరు కూడా కోఆపరేట్ చేసి జాగ్రత్తలు తీసుకోవాలి. అందుకే ఈ చార్టు రిలీజ్ చేశారు. సో కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఒక మ్యాప్ ఇచ్చారు, ఒక ఇండెక్స్ ఇచ్చారు. దాన్ని బట్టి మీ మీ ప్రాంతాల్లో ఎంత జాగ్రత్తగా ఉండాలి అనేది అప్రమత్తం చేసింది ప్రభుత్వం. సో దాన్ని బట్టి మీరు ప్రభుత్వానికి సహకరించి జాగ్రత్తలు తీసుకోవాలి. సో తుఫాన్ అయితే మాత్రం ఇప్పటి వరకు చాలా సీరియస్గా కదులుతూ ఉంది. ఇది కాకినాడ మచిలీపట్నం మధ్యలో తీరం దాటే అవకాశం ఉందని చెప్పి అంచనా వేస్తూ ఉన్నారు వాతావరణ శాఖ. సో దాని ప్రభావం ఎంత ఉన్నప్పటికీ మన జాగ్రత్తలు మాత్రం మనం తీసుకోవాలి.